రాజకీయ నాయకులు అంటే కార్లు, గన్మెన్లు, సెక్యూరిటీలు, ఆడంబరాలు గిట్ల మస్తు ఉంటాయి. కానీ గవేవి లేని రాజకీయ నాయకుల్ని మీరు ఏమన్నా చూసిర్రా? అగో గసొంటి నాయకునికి గంత అవమానం జరిగిందన్నట్టు చూడు రూపారి.
నాయకులు వేరు, రాజకీయ నాయకులు వేరని గీ సార్ను చూసినాకనే అర్థమైంది నాకైతే. 5 సార్లు ఎమ్మెల్యే గెలిచిండు, ఎటువంటి ఆడంబరాలు లేకుండా బతికిండు. సెక్యూరిటీ కోసం గన్మెన్లు లేరు, ఎక్కి తిరగనికి కార్లు కూడా ఒల్లా అన్నాడు. ఓ మామూలు మనిషి లెక్క ఆటోలల్లా, ఆర్టీసీ బస్సులల్లనే తిరిగిండు. ఆయనకున్న సైకిల్ మీదనే పోయి జనాల అష్ట కష్టాలన్నీ తెలుసుకున్నాడు. ఎమ్మెల్యే అయ్యుండి కూడా వచ్చిన జీతంతోనే బతికిండు తప్ప ఏ రోజు ప్రభుత్వ సొమ్ముకు ఆశపడలేదు. అసలు రాజకీయాలలో ఈయన పేరు తెలియనోళ్ళే లేరు. అసలు నేను ఎవరి గురించి చెప్తున్నానో అర్థమైంది కదా, గదే గుమ్మడి నరసయ్య గారు. చాలా మంచి నాయకుడు. గీసొంటాయనకు ఎవరైనా ఏ నాయకుడైనా జల్దీ అపాయింట్మెంట్ ఇస్తారు. కానీ CM Revanth Reddy sir appointment ఇయ్యలేదంట పాపం. రేవంత్ సార్ దగ్గర జైపాల్ రెడ్డి, దినేష్ రెడ్డి అని ఓ ఇద్దరుంటారంట. గుమ్మడి నరసయ్య సారు ఎన్నిసార్లు ఫోన్ చేసినా గానీ మెసేజ్లు పెట్టినా గానీ రిప్లై కూడా ఇవ్వకపోయేదంట. సెక్రటరియేట్కు పోయి కలుద్దామంటే ఆడనేమో బందోబస్తున్నది. ఏదైతే ఏముంది, మన ప్రయత్నం మనం చేద్దామని సెక్రటరియేట్ దగ్గర ఎండలా నిలబడితే ఆడున్న కొంతమంది అధికారులు సీఎం సార్ కు ఇన్ఫర్మేషన్ ఇచ్చిరంట. అయినా కూడా సీఎం సారు నేను కలవను, ఆయన వెళ్ళిపోమని చెప్పేసి సాఫ్గా చెప్పిండట. అగో చూడుర్రి, జీపులు పోతూనే ఉన్నాయి గాని ఒక్కటి కూడా ఆపుతలేదు. పాపం సారేమో అట్లే నిలబడి చూస్తున్నాడు. ఇక ఈ లెక్కన గుమ్మడి నరసయ్య సార్ మాట్లాడుకుంటా ఈ ముఖ్యమంత్రి ఎవరి కోసం పనిచేస్తుండ అసలు, నా సొంటోళ్ళు కలిస్తేనే కదా ప్రజల సమస్యలు ఏందనేది తెలుస్తుంది అని అనబట్టే ఒకసారి మీరు కూడా ఇనుర్రి.
అక్కడ జైపాల్ రెడ్డి అనే అతను ఉంటాడు,
ఉమ్,
ఇంకెవరో దినేష్ రెడ్డో ఏదో ఆయన పేరు గుర్తులేదు.
ఉమ్, ఉమ్.
వాళ్ళని అడగాలట, వాళ్ళు టైం ఇస్తారట.
ఓకే.
వాళ్ళకి ఎప్పుడు వచ్చినా ఫోన్ చేస్తున్నా, ఎప్పుడు వచ్చినా మెసేజ్ పెడుతున్నా.
ఉమ్, ఉమ్.
నేను మెసేజ్ పెట్టి టైం అడిగితే దానికి సమాధానమే ఉండదు.
ఓకే.
అయినా వాళ్ళు ఈ టైం ఇచ్చినా ఇవ్వకుండా పోయి ఆడ ఇద్దరు చేద్దామంటే గేటు కాడికి పోతే గేటు కాడ బందోబస్తు.
ఉమ్.
ఆ బందోబస్తులో ఉన్నటువంటి సిబ్బంది వీళ్ళు పోనీయరు.
అధికారులు, పోలీస్ అధికారులు. ఉమ్, ఉమ్,
ఇవాళ పరిస్థితి ఏంటంటే, నేను ఆడికి పోగానే ఒక అతను ఫోన్లో మాట్లాడుతూ పైకి ఫోన్ చేసిండు. వాళ్ళు అడిగారు, గుమ్మడి నరసయ్య గారు వచ్చిండండి, గుమ్మడి నరసయ్య గారు ఉన్నాడండి అని చెప్పారు. గుమ్మడి నరసయ్య గారిని వెళ్ళిపోమని చెప్పండి, ఇప్పుడు వీలు పడదు అని చెప్పారు. అంటే ఈ గవర్నమెంటు లేదు ఈ ముఖ్యమంత్రి ఎవరి కోసం ఎవరికి సేవ చేస్తాడు? మాలాంటి వాళ్ళ నుంచి తీసుకుంటే ప్రజా సమస్యలు ఏంటో వస్తాయి, మా అనుభవాలను చెప్తాం, మాకు సంబంధించిన సమస్యలు చెప్తాం. ఆ విధమైనటువంటి పద్ధతిలో అనుభవంతో చేయొచ్చు. ఏంటో అసలు మరి నేను చెప్పేది నా బుద్ధి కాకనా, మేమంటే ఇష్టం లేకనా అర్థం కావట్లే.
ఇప్పటికి 4 సార్లు కలవనికే ట్రై చేసినట గాని ఇంటికి పోయినా సెక్రటరేట్కి పోయినా రాణిస్తలేరట. మా ప్రాంతంలో రైతులకు గిట్ల కష్టాలున్నాయి అని వినతి పత్రం ఇయ్యనీకి వచ్చినట సారు. అయినా కూడా కలవనీయకపోతే ఎట్లా సారు? ఆ పెట్రోల్ బంకులు ఓపెన్ చేయనీకి టైం ఉంటది గాని గిసొంటి నాయకులను కలవనీకే ప్రజల సమస్యలు తీర్చనీకే టైం ఉండదా మీకు? ఓ పక్క జనాలు పొట్టు పొట్టు తిట్టబట్టే. అయినా కూడా మీరు గిట్లనే చేస్తే జనాలు చూసిన వాళ్ళు ఏమనుకుంటారు?